Siddha reddy manur siddha reddy yuva sena ఆధ్వర్యంలో గత తొమ్మిది సంవత్సరాలుగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ రక్తదాన శిబిరంలో శిబిరానికి వివిధ గ్రామాల నుండి తాలూకా స్థాయి మన నా మిత్రులు బయట హైదరాబాద్ నుంచి కూడా వచ్చి కొన్ని సందర్భాలలో రక్తదానం చేయడం జరిగింది. వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా వాళ్ళు ఈ రక్తదానంలో పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని చాలా ఘనంగా సక్సెస్ చేస్తా ఉన్నారు. అదే మాదిరిగా రేపు అక్టోబర్ ఇరవై రెండో తారీఖు రోజున మళ్ళీ రక్తదాన శిబిరం చేయడం జరుగుతూ ఉంది. ఈ రక్తదాన శిబిరంలో ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు పాల్గొని రక్తదానం చేసి ప్రాణాలను కాపాడాలని కోరుకుంటా ఉన్నాము. ఒక రక్తదానం ముగ్గురి ప్రాణాలను కాపాడుతూ ఉంది. కాబట్టి ఈ మారుమూల ప్రాంతంలో ఏదైతే ఈ రక్తదానం చేద్దామన్నా కూడా అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక సంవత్సరానికి ఒకసారి ఇక్కడ రక్తదానం చేయడం జరుగుతూ ఉంది. ఒక యువకులు కానీ ఒక నలభై సంవత్సరాల లోబడి యువకులు కానీ రక్తదానం చేయొచ్చు. నలభై ఐదు కేజీలు మించి ఉంటే రక్తదానం చేయొచ్చు. అదేవిధంగా రేపు జరగబోయే రక్తదాన శిబిరంలో అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయాలని కోరుకుంటా ఉన్నాను.
నేను మనూర్ గ్రామ యువతను. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనూర్ గ్రామంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. కావున ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అందరూ వచ్చి పెద్ద పెద్దవాళ్ళు ఇచ్చేవారు ఇంతకుముందు, ఈసారి మేము కూడా పాల్గొంటున్నాం. కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల వారు అందరూ వచ్చి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాను.